రాజ్యాంగం కల్పించిన హక్కు ఓటుని పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి దేశ పౌరుడు ఆ హక్కును వినియోగించుకోవాలని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. పదిహేనవ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని రవీంద్ర భారతిలో నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు బాధ్యతగా ఓటు హక్కును వినియోగించుకోవడం జాతీయ ఓటర్ల దినోత్సవం ప్రధాన ఉద్దేశమని అన్నారు. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన యువతీ యువకులు ఓటు హక్కును నమోదు చేసుకోవాలని పేర్కొన్నారు.
Today marks the fifteenth National Voters Day and it is being celebrated across the country. The theme for this year's National Voters Day is Nothing Like Voting. I vote for sure. Using this theme, the Election Commission encourages people to actively participate in the electoral process. seventy-five years ago, the architects of our Constitution established the robust and independent organization of the Election Commission of India, E C I, with the objective to conduct and supervise free, fair elections. Since then, the E C I's role has expanded significantly, facing monumental tasks with a record number of voters worldwide. The Constitution under, under Article three two four grants the E C I the powers of superintendence, direction and control of the preparation of electoral rolls and the conduct of all elections. The Election Commission of India has immense responsibilities, and its efficient functioning has a singular bearing on the quality of democracy in the country.
Ameenpur municipality పరిధిలోని భవానీపురం వెంకటరమణ కాలనీలో సాహగర్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారి సౌజన్యంతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ భవనాన్ని పటాన్చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. ఈ కాలనీ వాసుల సౌకర్యార్థం కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి సంపూర్ణ సహకారం అందించిన సంస్థకు అభినందనలు తెలిపారు. భవానీపురం పరిధిలోని ప్రతి కాలనీలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేశారని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డులపై కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇందిరమ్మ పేరు పెడితే కేంద్ర ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా ఇవ్వదని ఆయన స్పష్టం చేశారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు పెడితేనే నిధులు ఇస్తామన్నారు. కాంగ్రెస్ ఫోటోలు పెడితే రేషన్ కార్డులు ఇవ్వబోమన్నారు. తామే ముద్రించి ప్రజలకు రేషన్ కార్డులు ఇస్తామని ప్రెస్ మీట్లో పేర్కొన్నారు సంజయ్. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మాజీ సీఎం kcr మీద ఆయన విమర్శలు గుప్పించారు.
రాజకీయాల్లోకి నవయువ రక్తం రావాలని ప్రధాని నరేంద్ర మోదీ ఆశయాలను అమలు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మాజీ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్ బర్కత్పురా చౌరస్తా వద్ద బీసీ యువజన సంఘం అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన విద్యార్థుల తిరంగ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. యువత రాజకీయాల్లోకి రాని పక్షంలో దేశ ప్రతిష్ట దిగజారుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రపంచ దేశాలతో భారతదేశం పోటీ పడుతుందని, ప్రపంచానికి దేశం తలమానికంగా మారబోతుందని ఆయన అన్నారు.
ఆవశ్యకత నేడు ఏర్పడ్డది. ప్రధాని నరేంద్ర మోడీ కూడా కొత్త నాయకత్వం రావాలి, ఈ దేశానికి కొత్త రక్తం రావాలని ఆయన ఆశిస్తున్నాడు. నిస్వార్థంగా, నిజాయితీగా, అవినీతికి తావులేనటువంటి రాజకీయాలు ఈ దేశంకు అవసరమని ప్రధానమంత్రి భావిస్తున్నారు. ఆ దిశగా ఆయన వేసే ప్రతి అడుగు నిజాయితీతోటి అవినీతికి తావులేనటువంటి ఒక వ్యవస్థను నెలకొల్పాలి. భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రదేశంగా ఆర్థికంగా, రాజకీయంగా, పారిశ్రామికంగా, అన్ని రంగాల్లో, రక్షణ రంగంలో భారతదేశమే అన్ని దేశాలకు ఆదర్శంగా ఉండాలని ఒక గొప్ప ఆశయంతో, ఒకప్పుడు భారతదేశం అంటే పేద దేశం అని అమెరికాలో గోధుమలు వస్తుండే, ఇంకా అనేక దేశాల నుంచి అనేక రకాల వస్తువులు వస్తుండే. కానీ రోజు మనమే అన్ని దేశాలకు దాన ధర్మాలు చేసే స్థితికి శ్రీలంక బాధలు ఉంటే, కష్టాలు ఉంటే మనం సాయం చేశాం. అదేవిధంగా పాకిస్తాన్ దివాలా తీస్తే మన దేశం నుంచి ఆహార వస్తువులు, డబ్బులు అనేక రకాలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సాయంగా పంపాడు. ఈ విధంగా ప్రపంచ దేశాలకే ఒక ఆదర్శంగా మణిదీపంలాగా వెలుగుతూ అందరికీ ఈ భారతదేశము అగ్రదేశాల సరసన దగ్గర దగ్గర వెళ్ళిపోతుంది.
జనాభాలో తొంభై శాతం ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలను పది శాతం లేని అగ్రకులాలు పాలిస్తున్నాయని, ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమని రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు అన్నారు. బీసీలను ఓట్లు వేసే యంత్రాలుగా చూస్తున్నారే తప్ప రాజకీయంగా వారికి అవకాశం కల్పించడం లేదన్నారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షతన లకిడీ కపూర్లో తెలంగాణ రాష్ట్రంలో శాసన మండలి ఎన్నికలు బీసీల పాత్ర అనే అంశంపై విస్తృత స్థాయి సమావేశం జరిగింది.
ఈ సమావేశంలో జస్టిస్ ఈశ్వరయ్య, ఎడ్యుకేషన్ కమిషన్ సభ్యులు ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావులతో కలిసి చిరంజీవులు పాల్గొన్నారు. బీసీలను చైతన్యం చేసేందుకు ఇలాంటి సమావేశాలు ఎంతో దోహదపడతాయని చిరంజీవులు అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏ ఉద్యమం లేదని, ఈ శూన్యతను బీసీ ఉద్యమంతో ముందుకు సాగాలన్నారు. త్వరలో జరగనున్న రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకు కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థులను నిలబెట్టాలని జస్టిస్ ఈశ్వరయ్య అన్నారు.
వాగ్దానాలు తెలంగాణలో నేను నెరవేరుస్తాను అని అంటున్నాడు. కానీ మరి ఇక్కడ మాత్రం ఆ పదములో వెళ్ళట్లేదు. అది వెళ్ళకపోతే మాత్రం ఒక తెలంగాణకే కాదు, మొత్తం భారతదేశంలో నలుమూలలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి తీరని నష్టం అది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మన్న మన్న మన్నన పొందాలంటే, మళ్ళీ పూర్వ వైభవం రావాలంటే ఈ ఇవి మూడు స్థానాలు మాత్రం బీసీలకే ఇచ్చి లోకల్ మరి చట్టసభలలో కూడా లోకల్ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా నలభై రెండు పర్సెంట్ ఒక సమగ్రమైన చట్టం చేసి మరి యొక్క నైన్త్ షెడ్యూల్ కలపడానికి అందరిని కలుపుకొని మరి కేంద్ర ప్రభుత్వం సహకారంతో నైన్త్ షెడ్యూల్ కలిపితేనే నలభై రెండు పర్సెంట్ వీలవుతుంది. లేకపోతే మీరు డెడికేటెడ్ కమిషన్ ఆ కమి మీరు అసలు కులగానే సరిగ్గా చేయలేదు. కానీ మన కాన్స్టిట్యూషన్ ప్రకారం three forty two A three ప్రకారం చట్టం చేసి చేయాలా? చట్టం చేయక తూతుంబాలుగా ఒక డెడికేటెడ్ కమిషన్ అని, బీసీ కమిషన్ అని, ప్లానింగ్ కమిషన్ అని చేసినారు. అందులో తప్పుగా తప్పుల తడక ఉంది. అయినా కూడా మీరు దాన్ని ఆధారం చేసుకుని సమగ్రమైన చట్టం చేసి ఆ చట్టం మీరు ముందుకు పెడితే కూడా మీరు అర్థం చేసుకునే శక్తి లేదు, అవగాహన చేసుకునే శక్తి లేదు. గవర్నమెంట్ మషినరీ ఎటుపోతున్నదో, ఏం చేస్తున్నదో. మా అదృష్టం ఏంటంటే మా మహేష్ కుమార్ గౌడ్ మా పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నాడు కాబట్టి ఆయన మీద మాకు ఎన్నో ఆశలు ఉన్నాయి. మా తరఫుకెళ్ళి అందరి మీద తరఫుకెళ్ళి కొట్లాడి అటువంటి చట్టాన్ని చేయించి బీసీలకు కూడా ఆయన, ఎందుకంటే పీసీసీ ప్రెసిడెంట్ అంటే మరి అధికారం.
బంజారాహిల్స్లోని బోలానగర్లోని కల్తీ నెయ్యి తయారీ కేంద్రంపై జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి టాస్క్ ఫోర్స్ దాడులు నిర్వహించారు. కల్తీ పదార్థాలు, ప్రమాదకర రసాయనాలతో నెయ్యి తయారీ చేస్తున్నట్లు గుర్తించారు. భారీగా కల్తీ నెయ్యితో పాటు తయారీకి ఉపయోగిస్తున్న పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
ల్యాబ్లో
ఇది ఇది
ఇది వేయండి.
జర ఇంకా ఇంకా లాంగ్ షాట్ ఇంకా రా చిన్న అప్పుడు చేయకరా.
ఫొటోస్ ఇట్లా శాంపిల్ కే లీజియే బస్. ఓన్లీ ఈ యూనిట్ తీసుకోండి తీసుకుంటే.
ఉండాలి, మేము సోదాలు చేసినట్టు కొద్దిగా.
దాంట్లో టాస్క్ ఫోర్స్ అండ్ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు చేసి చెప్పి రాసేసారు అంతే.
ఓకే,
ముందే పెట్టకండి దాన్ని.
ఇదే బాగా వస్తుంది కదా కలరు.
Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని తుక్కుగూడ మున్సిపాలిటీలో బీసీ కమిషన్ హాల్, కందుకూరు మండలంలో వంద కోట్ల రూపాయల పలు అభివృద్ధి పనులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. ప్రజలు ఏ విధంగానైతే మార్పు కోరుకున్నారో ఆ మార్పుకు అనుగుణంగానే ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి పొన్నామన్నారు. అర్హత కలిగిన వారందరికీ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు అందజేస్తామని, రానివారు ఎవరూ నిరుత్సాహపడవద్దని తెలిపారు. ప్రతిపక్షాలు మంచి సలహాలు, సూచనలు ఇస్తే తప్పకుండా పరిగణలోనికి తీసుకుంటామని అన్నారు.
ప్రజాపాలన వచ్చిన తర్వాత కేఎల్ఆర్ గారి నాయకత్వంలో దాదాపు పది కోట్ల రూపాయలకు సంబంధించి ఎలా ఫౌండేషన్లు వేసుకున్నాం. ఇవి కాక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారంగా గ్రామీణ ప్రాంతాల్లో నాలుగు కార్యక్రమాలు, పట్టణ ప్రాంతాల్లో రెండు కార్యక్రమాలు, గ్రామీణ ప్రాంతాల్లో రైతు భరోసా, అదేవిధంగా ఉపాధి హామీ, భూమి లేని వాళ్లకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల కార్యక్రమం, ఆ పట్టణ ప్రాంతాల్లో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇవి రేపటి నుంచి లాంఛనంగా ప్రారంభోత్సవం చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఈ యొక్క పథకాలు అందుకునే వారికి శుభాకాంక్షలు. అర్హత కలిగిన వాళ్ళందరికీ ప్రభుత్వం ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్న ప్రక్రియను రేపటి నుంచి ప్రారంభిస్తోంది. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి మండలానికి ఒక గ్రామంలో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఉపాధి హామీ, భూమి లేని వాళ్లకు సంవత్సరానికి పన్నెండు వేలలో మొదటి కిస్తు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అపోహలు గాని ఎటువంటి ఆందోళన అవసరం లేదు. ప్రభుత్వం చాలా స్పష్టంగా ప్రజాపాలన కింద ప్రజాపాలన ప్రభుత్వం మీ ఆకాంక్షలకు అనుగుణంగా నియంతృత్వానికి వ్యతిరేకంగా కోరుకున్న.
కిషన్ రెడ్డి పదేళ్లు మంత్రిగా ఉండి తెలంగాణకు కొత్త ప్రాజెక్టు తీసుకువచ్చారా అని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ విమర్శించారు. బీఆర్ఎస్తో లోపారికాయి ఒప్పందంతో కిషన్ రెడ్డి పనిచేస్తున్నారని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణను ప్రపంచ ఆర్థిక దిగ్గజాల ముందు ఉంచి లక్షా డెబ్బై తొమ్మిది వేల కోట్ల పెట్టుబడులు తీసుకువస్తే కిషన్ రెడ్డికి ఏం నొప్పి వచ్చిందని ఆయన మండిపడ్డారు.
తెలంగాణకు ఏదైనా ఒక కొత్త ప్రాజెక్టు తీసుకొచ్చినో ముందుగా చెప్పాల్సిందని కిషన్ రెడ్డి గారిని అడుగుతూ, పది సంవత్సరాలుగా గత BRS పార్టీతో లోపాయకారి ఒప్పందంతో అసలు ఎలాంటి అభివృద్ధికి ఎలాంటి పెట్టుబడులకు సహకారం చేయనటువంటి మీరు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తొలినాళ్ళలోనే దావోసులో జరిగినటువంటి ప్రపంచ ఆర్థిక వ్యాపారకు సంబంధించిన సదస్సులో పాల్గొని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా శ్రీధర్ బాబు గారు నలభై ఐదు వేల కోట్లను తీసుకొని వచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, గత నాలుగు రోజుల నుంచి దావోస్లో జరిగినటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి సదస్సులో పాల్గొని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో చేపడుతున్నటువంటి ప్రణాళికలు భవిష్యత్తులో తెలంగాణను ముందుకు తీసుకుపోయేటువంటి అంశాన్ని ప్రపంచ వ్యాపార దిగ్గజాల ముందు తెలంగాణ భవిష్యత్తుకు సంబంధించిన అంశంలో కానీ ఇతరత్ర వారు చెప్పినటువంటి, వారు మాట్లాడినటువంటి తీరుకు మెచ్చి నచ్చి పెట్టుబడిదారులందరూ కూడా ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్లతో తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకొని ఇక్కడికి.
మాజీ ముఖ్యమంత్రి brs అధినేత kcr ఇంట విషాదం నెలకొంది. kcr సోదరి సకలమ్మ కన్నుమూశారు. గత కొంతకాలంగా వయోభారం, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమెను కుటుంబ సభ్యులు సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో చేర్చారు. కొంతకాలంగా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్న ఆమె పరిస్థితి విషమించడంతో తుదిశ్వాస విడిచారు. సోదరి మరణ వార్త తెలిసి మాజీ సీఎం కన్నీటి పర్యంతమయ్యారు. సకలమ్మ పార్థివ దేహానికి శ్రద్ధాంజలి ఘటించి ఘన నివాళులర్పించారు brs అధినేత kcr. వారి కుటుంబ సభ్యులను, బంధువులను ఓదార్చారు kcr. సకలమ్మ భర్త హనుమంతరావు కొన్నాళ్ల క్రితమే మృతి చెందారు. సకలమ్మ, హనుమంతరావు దంపతులకు ముగ్గురు కుమారులు ఉన్నారు. మాజీ సీఎంకు మొత్తం ఎనిమిది మంది సోదరీమణులు ఉండగా వారిలో సకలమ్మ ఐదవ సోదరి. సకలమ్మ మృతి విషయం తెలిసిన వెంటనే మాజీ మంత్రులు ktr, హరీష్ రావు, కవిత వెంటనే నివాసానికి చేరుకున్నారు. పీఎం ఆవాస్ యోజన ఇండ్లకు ఇందిరమ్మ పేరు పెడితే కేంద్రం ఒక్క ఇల్లు కూడా ఇవ్వబోదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. కరీంనగర్ మేయర్ సునీతారావు, కార్పొరేటర్లు స్వప్న, శ్రీదేవి బీజేపీలో చేరారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. brs పాలనలో అవినీతి అక్రమాలకు అంతే లేదని, ఇప్పుడు kcr అడుగుజాడల్లోనే రేవంత్ రెడ్డి నడుస్తున్నారని బండి సంజయ్ ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్, అదేవిధంగా కాళేశ్వరం, డ్రగ్స్, ఫామ్ హౌస్ కేసులు ఏమయ్యాయని ప్రశ్నించారు. kcr ఢిల్లీలో కప్పం కట్టగానే ఈ ఫార్ములా కేసును అటకెక్కించారని ఆరోపించారు. కొత్త రేషన్ కార్డులపై ప్రధాని ఫోటో కూడా ముద్రించాలని, లేకుంటే కేంద్రమే నేరుగా ఉచిత బియ్యం ఇచ్చేందుకు యోచిస్తుందని తెలిపారు.
దేశంలో సగానికి పైగా ఉన్న బీసీ జనాభాను దృష్టిలో ఉంచుకుని జాతీయ స్థాయిలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జాతీయ బీసీ దళ్ ఆధ్వర్యంలో బీసీలకు మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి, బీసీ కులగణన చేపట్టాలి అనే అంశాలతో సమావేశం నిర్వహించారు. జాతీయ బీసీ దళ్ అధ్యక్షుడు కుమారస్వామి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వకులాభరణం కృష్ణమోహన్, బీసీ సంఘాల నేతలు హాజరయ్యారు. జనాభాలో అరవై శాతం పైగా బీసీలు ఉండగా ప్రభుత్వాలు బీసీల పట్ల తీవ్ర వివక్ష ప్రదర్శిస్తుందని అన్నారు. బీసీ ప్రధానమంత్రి ఉన్నప్పటికీ బీసీలకు న్యాయం జరగకపోవడం విచారకరమని అన్నారు.
న్యాయం కులగణనతోనే సామాజిక న్యాయం జరుగుతుంది. కులగణనతోనే సమాన అవకాశాలు వస్తాయి. కులగణనతోనే ప్రతి వర్గానికి సమాన అవకాశాలు వస్తాయి. కులగణనతోనే డెబ్బై కోట్ల బీసీ ప్రజలకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా మండల్ కమిషన్ లో మన రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారము ఓబీసీ జాబితా లెక్కలు తీసుకొని తీసుకొని జనాభా లెక్కలు తీసుకొని వారి యొక్క ప్రాతిపదికంగా రిజర్వేషన్లు కల్పించాలని ఉంది. ఆనాడు ఆ ఆర్టికల్ ప్రకారము మండల్ కమిషన్ ఏర్పాటు చేసింది. యాభై రెండు శాతం ఓబీసీలు ఉన్నట్లుగా గుర్తించి వారికి ఎస్సీ ఎస్టీలు ఎలా రిజర్వేషన్లు ఉన్నాయో అదే విధంగా బీసీలకు కూడా రిజర్వేషన్లు కల్పించాలని మండల్ కమిషన్ సూచన చేసింది. అది ఎక్కడ పోయింది, అటుకెక్కిందా అని ప్రశ్నిస్తున్నాను. అంతేకాకుండా బీసీల అభివృద్ధికి, బీసీల అభ్యున్నతికి
ఉండాలి అని అంటే ఒక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందరకు తెచ్చి ఇవాళ తెలంగాణలో నూట పంతొమ్మిది సీట్లు ఉన్నటువంటి తెలంగాణ అసెంబ్లీలో దాంట్లో ముప్పై ఒక్క సీట్లు అంటే పంతొమ్మిది ఎస్సీలు, పన్నెండు వచ్చేసి ఎస్టీలకు. ఇది నిర్దిష్టమైనటువంటి కేక్ లాగా ఇవాళ అసెంబ్లీలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ కూడా దళితులకు మళ్ళీ దళితులకు పది లక్షలు ఇస్తాం, దళితులకు ఆ స్కీము, మరి ఈ ముప్పై ఒక్క మంది ఉన్నటువంటి ప్రాతినిధ్యం ఉన్నటువంటి నా ఎస్సీ ఎస్టీ లీడర్స్కి అసలు డిఫరెన్స్ ఏందో మీరు ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది.
ఒకరికొకరు సహకరించుకుంటూ మహిళలు అన్ని రంగాల్లో ముందుకు సాగాలని మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద సూచించారు. బంజారా హిల్స్ పార్క్ హయాత్ హోటల్లో వైశ్య బిజినెస్ నెట్వర్క్ విబిఎన్ ఆధ్వర్యంలో ఉమెన్స్ మెగా కాంక్లేవ్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Nerella Sharada, T D P national spokesperson జ్యోత్స్నాలు హాజరై సదస్సును ప్రారంభించారు. గ్రో అండ్ let grow అనే నినాదంతో విబిఎన్ పనిచేయడం అభినందించారు. మహిళా సాధికారత కోసం కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ప్రస్తుతం మహిళలు పురుషులతో సమానంగా దూసుకుపోతున్నారని అన్నారు.
హ్యాపీ మార్నింగ్ అండి. Myself Shivakumar Immadi, Proud to say founder of Vaishya Business Network. Vaishya Business Network is a platform, especially ఏంటంటే మనం ఒకరికి బిజినెస్ ఇవ్వడం, ఒకరి నుంచి మనం బిజినెస్ తెచ్చుకోవడం. This is something is a platform is there from past ten years we're completing. And ఇక్కడ ఏంటంటే every fortnight one of the హోటల్లో unique business owners seventy people కలుస్తాము. కలిసేసి నాకు ఎలాంటి బిజినెస్ కావాలన్నా, ఎదుటి వాళ్ళకి ఎలాంటి బిజినెస్ కావాలన్నా ఇచ్చి పుచ్చుకోవడము, అది ఒక పద్ధతి. నా సర్కిల్లో నా అదర్ మెంబర్స్ కి ఎలాంటి బిజినెస్ హెల్ప్ చేయగలుగుతానో వాళ్ళని కనెక్ట్ చేయడము, ఎదుటి వాళ్ళు నాకు అలా కనెక్ట్ చేయడం. This platform is meant for, it's called as a platform for referral network marketing.
The strength of women, the power of women in terms of business ఏంటి అనేటువంటిది వాళ్ళు ఇంత క్లియర్గా ఇక్కడ కనపడింది. Their motto is growing and let's help others also grow అనేది. సో డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఇరు తెలుగు రాష్ట్రాలు ఎప్పుడు కూడా బిజినెస్ రంగంలో ముందరికి వెళ్ళాలని ఆశిస్తాం మేము. దాంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఏ రకమైనటువంటి పాలసీస్ ఉన్నాయి, ఏ రకమైనటువంటి ఎక్స్టెన్సివ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అనేటువంటివి కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. We look forward for more more opportunities and more chances for the Vivian Jade Group in the both the Telugu states, not just Telangana or Andhra అని కాకుండా తెలుగు స్టేట్స్ రెండిట్లో కూడా వాళ్ళు ఎలా ఎక్స్పాండ్ అవుతారు, ఏ రకంగా బిజినెసెస్ అన్ని గవర్నమెంట్ పాలసీస్ తోటి ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకుని ముందరికి వెళ్ళగలుగుతారు అనేది కూడా మేము వాళ్ళకి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
తమ మీద నమ్మకంతో పదోన్నతి కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వ వైద్య విద్యా సంచాలకులు డాక్టర్ నరేంద్ర కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ పదవిని సమర్థవంతంగా పనిచేయడానికి తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. నూతన డిఎంఈగా బాధ్యతలు స్వీకరించారు డాక్టర్ నరేంద్ర కుమార్. ఈ సందర్భంగా నేషనల్ మెడికోస్ ఆర్గనైజేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సురేంద్రబాబు ఆధ్వర్యంలో పలువురు వైద్యులు, వైద్య విద్యార్థులు కోటి ఉమెన్స్ కళాశాలలో ఘనంగా సన్మానించారు.
Thank you very much all of you. ఎవరి కాన్సెప్ట్ ఐడియా చాలా బాగుంది. I like it. చూస్తున్నట్టు కొటేషన్ అట్లా చాలా బాగుంది. చాలా బాగుంది. ఫైనల్ చాలా బాగుంది.
హైదరాబాద్ నాగోల్లో పాప్ దర్జీ ఎగ్జిబిషన్ను ప్రారంభించారు టీపీసీసీ ప్రచార కమిటీ కో కన్వీనర్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా. రెండు రోజుల పాటు నిర్వహించే ఎగ్జిబిషన్లో మహిళలు, చిన్నపిల్లలకి సంబంధించిన అన్ని రకాల వస్తువులు ఇక్కడ లభిస్తాయని ఎగ్జిబిషన్ నిర్వాహకులు తెలిపారు. హైదరాబాద్ చుట్టుప్రక్కల ఉన్న జిల్లాల నగరవాసులు, నాగోలు పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ ఎగ్జిబిషన్ను వినియోగించుకోవాలన్నారు.
ఇలా ఉమెన్కి సంబంధించింది కావచ్చు, కిడ్స్ సంబంధించింది కావచ్చు, అన్ని రకాలమైన సారీస్ కానీ డ్రెస్సెస్ కానీ హ్యాండ్మేడ్ తయారు చేసిన, వాళ్ళ ఓన్గా తయారు చేసిన నెక్లెస్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, సిల్వర్ ఐటమ్స్ కావచ్చు, మహిళలకు అనుకూలంగా ఉన్న ఒకటే దగ్గర దొరికే ఈ ప్లాట్ఫామ్ పాప్దర్శి అని చెప్పి ఒక ఎగ్జిబిషన్ ఈరోజు ఇనాగ్రల్ చేయడం. ఇది రెండు రోజులు ఉంటుంది కాబట్టి హైదరాబాద్లో ఉన్న సోదరీమణులందరూ కూడా వచ్చి, హైదరాబాదే కాకుండా సరౌండింగ్ డిస్టిక్స్లో కూడా, ఎందుకంటే మేడ్చల్ డిస్టిక్ కానీ రంగారెడ్డి జిల్లా కానీ పక్కనే ఉన్న రంగారెడ్డి మన అన్ని జిల్లాల నుంచి వచ్చి మహిళలంతా కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇంకా ఇటువంటి ఎగ్జిబిషన్స్ ఇంకా చాలా జరుగుతాయి. కానీ ఏంటంటే ఇది కరెక్ట్ టైంలో వీళ్ళు పెట్టారు కాబట్టి మా మా.
Event uh, for doing the honors. Uh, ఇది పిఎంఆర్ కన్వెన్షన్లో పాప్దర్జీ అనే event. We have hundred plus varieties of fashion, food and lifestyle from all over the states also. So I wish everyone to visit here and do the shopping. Thank you.
ఆభరణాలతో మగువ అందం రెట్టింపు అవుతుందని వర్ధమాన నటి అనుపమ పరమేశ్వరన్ అన్నారు. జూబ్లీహిల్స్ పిల్లర్ నెంబర్ ఒక వెయ్యి ఆరు వందల నాలుగు వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన వియాన్ ఫైన్ జ్యువెలరీ షోరూంను మాజీ M L A Kommuri Pratap Reddy, justice doctor V R K K సాగర్లతో కలిసి ప్రారంభించారు. భారతీయ సంప్రదాయ ఆభరణాలను ప్రపంచం మెచ్చుతుందని నటి అనుపమ పరమేశ్వరన్ అన్నారు. తాను కూడా శుభకార్యాల సమయంలో సాంప్రదాయ ఆభరణాలను ధరించేందుకు ఇష్టపడతారని ఆమె అన్నారు. సాంప్రదాయ ఆధునిక మేళవింపుతో ఆభరణాలను తమ షోరూంలో అందుబాటులో ఉంచినట్లు సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ వి లలిత్ కుమార్ తెలిపారు.
భామా ఎంపోరియం వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి కలెక్షన్స్ అన్ని కీపప్ చేశారు. అంటే చేస్తున్నటువంటి ప్రతి డిజైన్స్ లోనూ కూడా ఒక అందం ఇనుమడింపజేస్తుంది, ఒక సౌందర్యం మనకి క్రియేట్ చేయబడింది, ఒక అద్భుతాన్ని మనకు అందివ్వబడుతుంది. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి పని. వాళ్ళు ఇటు గోల్డ్ లోన్ చేస్తారు, ఇటు సిల్వర్ కోటెడ్ చేస్తారు, ఆ, ఏదైనా సరే anything, even silvers also it's available there. Everything is available, including gold and everything. ప్రతిదీ కూడా సిద్ధంగా అమ్మకం కోసం సిద్ధంగా ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు వచ్చి మీరు మీకు కావాల్సినటువంటి ఐటమ్స్ మీరు సెలెక్ట్ చేసుకుని మీరు వాటిని కొనుగోలు చేసుకోవచ్చు.
ఇలాంటి అవకాశం బహుశా మనకి భవిష్యత్తులో రాదేమో.
ఇక్కడికి వచ్చినందుకు and thanks to Bama Emporio for inviting me here. ఒక సెవెంటీ ఫైవ్ ఇయర్స్ లెగసీ ఉన్న ఒక బ్రాండ్ ఇది. అండ్ వాళ్ళది వియారా అని సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ ఇప్పుడు స్టార్ట్ చేశారు వాళ్ళు. And I just visited the store. చాలా మంచి స్టోర్, వండర్ఫుల్ కలెక్షన్, కొత్త కొత్త డిజైన్స్ అండ్ కొత్త కొత్త కలర్స్ లో, వెరైటీస్ లో. నేను ఎప్పుడు ఇలాంటి ఒక షోరూమ్ కి వెళ్ళలేదు. I think it's a very huge showroom. So really really happy that I'm here and I wish you all all the very best. ఇట్లా చాలా ఇంకా స్టోర్స్ ఓపెన్ చేయాలి అండ్ నాలాంటి జ్యువెలరీ లవర్స్ కి అది చాలా హెల్ప్ అవుతుంది. <laughs> And it's very affordable also, so that is also great thing. So all the very best you all and thank you so much. Thank you all.
ఎలాంటి కలెక్షన్ ఇష్టపడతారు మేడం?
నేను అక్కడికి వెళ్ళాక I saw different colors, you know that lilac color and all, different stones తో, లైక్
Polkis,
correct names నాకు తెలియదు కానీ డిజైన్స్ మాత్రం చాలా బాగుంది, అది చెప్తాను.
ఇప్పటి వరకు జ్యువెలరీ షోరూమ్
కాదు, నేను ఇలాంటి silver coat, gold gold coat, gold coated silver jewellery, pure silver jewellery showroom కి నేను వెళ్ళలేదు.
silver pure.
సో నేను ఇలాంటి ఒక కలెక్షన్ ఎప్పుడు చూడలేదు. And I really think this is very affordable. People who cannot afford gold jewellery, they can make something sustainable, like use something.